ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ మాటలను గుర్తు చేసుకొని రాసుకోవచ్చు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదహారవ వచనం చదవండి. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండు అంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి బయలు వెలుచుండెను. ఆయనముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. దేవుని స్తోత్రం చెప్తున్నాం. యేసుక్రీస్తు యొక్క మొహము, యేసుక్రీస్తు యొక్క కడవరి తీర్పు, యేసుక్రీస్తు యొక్క ఈ యొక్క కడవరి కాలంలో మనం ఉంటున్నాం కనుక ఈ కడవరి దినాలలో యేసుక్రీస్తు ప్రభు చాలా చక్కగా మాట్లాడుతూ వస్తున్నాడు యోహాను భక్తుడు. ఆయన యొక్క రక్తంలో మనం కడగబడినటువంటి వారిగా ఉంటున్నట్లుంటే ఆయన యొక్క ముఖము ఆ యొక్క సూర్యుని యొక్క తేజస్సు వలె కనిపిస్తూ ఉందంట. ఆ తేజస్సును మనం చూడాలంటే ఎవరితో సావాసంలో ఉండాలి? మనము దేవునితో సావాసంలో ఉండాలి. ఎవరి రక్తంలో కడవ